ఎంతుందో తెలియదు కానీ లాకర్లో ఉంది బంగారపు డబ్బా.
రోజు ఒకసారి తీసి చూసుకుంటామండి.
ఏటది?
బంగారం విలువైంది కదా.
అమ్మాయి నీ ఎత్తెంత?
మీ అబ్బాయి ఎంత ఎత్తు అయితే అంతకంటే ఇంత తక్కువ.
ఓ అలాగంటావా?
హాయ్.
అమ్మాయి ఇంతకీ బరువు ఎంత?
మీ అబ్బాయిదండి?
కాదు, నువ్వు అన్నిటికీ అడ్డంగా వచ్చేస్తున్నావు. పిల్లదే.
మీ ఆయనంత.
ఈడా ఈడంతా మోచేస్తే 20 కేజీలు బరువు ఉండడు. మొన్న నా కోపం వచ్చి ఎడం చేతాడు గిలగిలగిలగిలగని తిప్పేసి ఇసిరెత్తే నేను నవ్వుపించాడు, ఏళ్ళ తోలుకొచ్చాను. కాదను మనం.
మంచి వెయిట్ ఉన్న మొగుడు, లాంగ్ లీవ్ బాయ్యా.
ఎప్పుడు పెట్టిస్తారు?
ఏటదే?
శోభనం, ఛీ, ముహూర్తం.
అచ్చచ్చే, 3 నెలల దాకా ముహూర్తాలు లేవు.
వయసులో ఉన్న పిల్ల మంచి వేడి మీద ఉంది, అప్పటిదాకా అమ్మాయి ఆగద్దు.
దేనికి?
పక్కనే ఉన్న నాకే ఇంత ఆత్రంగా ఉంటే పక్కలోకి వెళ్లాల్సిన అమ్మాయికి ఇంకెంత ఆత్రంగా ఉంటుంది.
ఈడుగోలాటి బాబును ఇలా చేస్తే ఎలా ఉంటది?
ఎలాగా?
అలా పెళ్లి తర్వాత చేసుకోవచ్చు. 3 రాత్రులు ముందు జరిపించేస్తాను.
నాలాగా.
ఏటి నేనాగా? అచ్చచ్చే, నీకు ఒక రాత్రి దండగా, 3 రాత్రులు ఎందుకు? మూసుకుని కూకే.
సర్లేండి, ఈ 3 నెలలు అమ్మాయి సంగతి నేను చూసుకుంటా గానీ మీరెళ్ళి ముహూర్తాలు పెట్టించండి.
అలాగే. ఇంకా అలా కూకుంటావేటి నీకు? అమ్మ దీవెనలు దీవెనలు.
నమస్కారం అండి.
వెళ్ళొస్తాను.
మంచిది.
ఏటో నన్ను ఇలా కొట్టేసుకుంటున్నావు?
మీ ఆయనకి చెబుతున్నా.
నేను అమ్మాయిని అడుగుతుంటే నువ్వు తప్ప కొడుతున్నావు.
కొట్టుకోండి. నువ్వులేమ్మా పిచ్చి మూట.
కొట్టుకుని
మాయదారి సంత మాయదారి సంతని. నువ్వు రామ్మా.
చార్మినార్ ఉందా?
పాత బస్తీలో ఉంది.
నేను అడిగే సిగరెటే బాబు.
ఇక్కడ ఎన్ని సిగరెట్ పెట్టలు కనిపిస్తుంటే చింతపండు అమ్మేవాళ్ళ కనిపిస్తున్నానా?
చాయ్ సిగరెట్ ఉందా?
ఏంటి బాబు అడిగావు?
చాయ్ సిగరెట్.
ఇంకోసారి ఆ మాట అన్నా పోలీసులు విన్నా లాకప్ లో పికప్ చేసి ఎముకలు లూటీ చేస్తారు.
అది కాదే బాబు.
బాబు నీకో దండం, నీ ముత్తాతకో దండం. ఇక్కడి నుంచి వెళ్ళవయ్యా బాబు, వెళ్ళు.
భలే వాడివే బాబు.
వెళ్ళవయ్యా.
ఆంటీ, సజిత,
రండి రండి. అమ్మ చెల్లి గుడికి వెళ్ళారు.
ఓహో, ఎవరు లేరా?
నేనున్నాను కదా. మీరు వస్తారని నాకు తెలుసు.
నేను వస్తానని ఎలా అనుకున్నారు?
మీరంటే లవ్ కదా, అమ్మ చెల్లి లేరు కదా.
నేను మళ్ళీ వస్తాను.
ఆగండి, నేను బొమ్మ ఒకటి గీశాను.
ఓ, సో స్వీట్.
చూపిస్తాను ఉండండి. ఇదిగో నేనే గీసా. ఎలాగంటే అరే మీరు నుంచున్నారటండి. రండి, ఈ మంచం మీద కూర్చోండి. కూర్చోండి.
పర్లేదు, నేను ఇక్కడ కూర్చుంటాను.
పర్లేదు కూర్చోండి. రండి, మంచం మీద కూర్చోండి.
వద్దు, ఇక్కడ కంఫర్టబుల్ గానే ఉంది.
ఏమండి, ఈ మంచానికి పెద్ద చరిత్ర ఉందండి.
ఆహా,
మా తాత, మా నాయనమ్మ, మా అమ్మ, మా నాన్న, త్వరలో మన ఇద్దరం దీని మీద.
మనిద్దరు
ఆ అమ్మ నాన్న ఆట.
అమ్మ నాన్న ఆట అంటే ఏంటో తెలుసా నీకు?
ఎందుకు తెలియదండి. ఒకసారి
మల్లె పువ్వులు నా పెళ్ళ నవ్వులు చూడాలి ఇప్పుడే.
ఈ జగ జగ నీ కంటి తలుపులు తెరిచి ఒకసారి టర్నింగ్ ఇచ్చుకో. చూసావా జగ్గ?
జగ్గా పొయ్యిలో బొగ్గా, పీకల దాకా తాగొచ్చావు, పడుకోపా.
ఎక్కడ పడుకోమంటావు? జరగ.
ఇక్కడ కాదు, పిల్లల దగ్గర పడుకో.
ఏడే పెళ్ళం పక్కనుంటే పిల్లల పక్కన పడుకోవడానికి మందు అలవాటు లేని మగాడిని అనుకున్నావా? చూడు, నీకు నగ్న సత్యం చెప్తాను ఇప్పుడే. చొక్కలవాటు ఉండేవాడు చొక్కేసి మొక్క తిని పక్క మీద పడుతుంటే తప్ప ఆడికి నిద్ర పట్టదు తెలుసా? జరుగు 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 జరుగు.
ఏంటా మాటలు, పక్కన పిల్లలున్నారన్న సిగ్గు కూడా లేదా?
సిగ్గా? పెగ్గ మీద ఉండేవాడికి సిగ్గేటే. అయినా మొగుడు పిల్లల మధ్యన సిగ్గనేది ఉంటే శృంగారం సింగారం అయిపోద్ది తెలుసా? జరుగు జరుగు జరుగు. అచ్చే నువ్వేం కంగారు పడుకో, అదేంటి పిల్లలు అనుకుంటున్నావా? టక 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 టకమని మధ్యన దూరిపోయా పీతలాలు.
ఛీ, ఏంటా చప్పుడు?
రండి, ఈ మంచం మీద కూర్చోండి.
వద్దు, నేను చైర్లోనే కూర్చుంటా.
ఏం పర్లేదు, రండి కూర్చోండి. కూర్చో.
ఏం చేయబోతున్నారు?
మరేమో అప్పుడు మా నాన్న మా అమ్మని ముద్దు పెట్టుకున్నాడు కదా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమండి ఏమండి ఒక ముద్దండి, ఏమండి ఒకటే ఒకటే మళ్ళీ అడగను. ఏమండి ఒక ముద్దండి, ఏమండి ఒక ముద్దు, ఏమండి.
చేతు.
ఇప్పుడు తప్పించుకున్నావు, మళ్ళీ రావా? అప్పుడు చెప్తాను.
ఇమే 30 సంవత్సరాల ఆకు మీద పడిన ముళ్ళనే నేను. నాతో నిశ్చితార్థం, ఆడితో శోభనమనా? ఇలా తిరగవే. నా పోలీసు ఉద్యోగం పోయినా పర్లేదు, నీ బతుకు సాకిరేవు చేస్తానే. అప్పటిదాకా ఈ తాండ్ర జీవితానికి విశ్రాంతి అనేది లేదు.
Hello brother.
Hello బ్రదరా? Hello brother, నేను కదయ్యా బాబు, మా నాగార్జున.
పోనీ తమ్ముడు.
నేను తమ్ముడా? తమ్ముడు మన పవన్ కళ్యాణ్, అన్నయ్య చిరంజీవయ్య బాబు.
అన్నయ్య. ఈడోడ్రా బాబు, పెద్ద సినిమా పిచ్చోన్లో ఉన్నాడు.
ఇంతకీ మీకేం కావాలి?
జాయ్ సిగరెట్. అంత జరిపించు అంటే బాబు, నేను అడిగింది కరెక్టే.
తమరు అర్జెంటుగా అవుట్ అయిపోండి.
అది కాదు మాస్టరు.
మాస్టర్ చిరంజీవయ్య బాబు, వెళ్ళు వెళ్ళు వెళ్ళవయ్యా.
చూడండి, వంచింతల ఎత్తకుండా తన పని తాను చేసుకుపోయే బుద్ధిమంతుడు ఎవరైనా ఉంటే చెప్పండర్రా, అమ్మాయికిచ్చి పెళ్లి చేద్దాం.
అమెరికాలో మా చెల్లెలు కొడుకున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి అందగాడు, అన్నీ ఉన్నవాడు. అతన్ని మాట్లాడినా?
సజిత, సజిత, ఏమైందమ్మా?
వామిటింగ్ అయిందమ్మా, కళ్ళు కూడా తిరుగుతున్నాయి, నోట్లో నీరు కూడా ఊరుతుంది, కడుపులో వికారంగా ఉందమ్మా. పుల్లటివేమనుంటే అమ్మా, చప్పరిస్తాను.
జగదాంబ గారు, మీ ఇంటి కోయిల తొందరపడి ముందే కూసేసింది.
దానికి కళ్యాణం అవలేదే.
కళ్యాణం కాకపోతే కాలు జారింది.
ఈ సోదంతా ఆపి ఏం చేయాలో చెప్పు.
చేసేదే ఉంది, ఆ కుర్రోడెవరో కనుక్కుని అతనికిచ్చి పెళ్లి చేసే.
ఏంటంటీ అలా డల్గా కూర్చున్నారు?
ఏం చెప్పనమ్మా, సజిత మనల్ని మోసం చేసింది.
ఏం చేసిందంటీ?
సజిత నెల తప్పింది. అసలు అది రాత్రులు నీ దగ్గరే పడుకుంటోంది కదా?
అవునంటీ, నా దగ్గరే పడుకుంటోంది. అంటే మీ అనుమానం నా మీద?
చైతు, నాకు మతి సగం పోయింది, నీకు పూర్తిగా పోయింది. లేకపోతే నీ మీద నాకు అనుమానం ఏంటి?
నేను ఆడదాన్ని కదా, నాకు పూర్తిగా మతిపోయింది.
దానికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
నాకు తెలిసినంత వరకు ఎవరూ లేరా అంటే. అయినా మీరు టెన్షన్ పడకండి, నేను తెలుసుకుంటానుగా.
అలాగే.
సజిత, అమ్మ కంగారు పడుతున్నారు. ఇక్కడ నువ్వు నేను అమ్మ తప్ప ఇంకెవరూ లేరు. ఇంత పని ఎందుకు చేశావు? అసలు కుర్రాడెవరో చెప్పు.
నేను చెప్పను.
అలా అంటే సరిపోదు సజిత. నువ్వు చాక్లెట్స్ తిను, అది నీ వ్యక్తిగతం. షాంపెన్ తాగు, అది నీ వ్యక్తిగతం. ఇది పరువుకు సంబంధించిన విషయం.
అది నీకు అనవసరం.
అనవసరం అంటే సరిపోదు సజిత, ఇది సమాజం. ఒక స్త్రీని పతనం చేయడానికి వెంటపడేది రెండు కాళ్లే. తర్వాత కోటి చేతులు ఆమెని పాయింట్అవుట్ చేస్తూ గేలి చేస్తాయి.
ఎంత గొప్పగా చెప్పావు తల్లి.
ఏంటి గొప్పగా చెప్పేది? కాళ్ళు చేతులు, వాటి సంగతి నాకు బాగా తెలుసు.
అలా అనకు సజిత. 20 సంవత్సరాలు నిన్ను పెంచిన తల్లిటు, 20 నిమిషాల్లో నీ కడుపుకు కారణమైన వాడు అటు. తూకం వేయి, ఎవరి బరువు ఎంతో తెలుస్తుంది.
అంత పెద్ద త్రాసు నా దగ్గర లేదు కానీ నువ్వు నోరు మూసుకుంటావా?
అలాగే, నోరు మూసుకుంటానులే. కానీ నువ్వు కొంచెం డ్రెస్ మార్చుకుని బయటికి రా, నీతో పర్సనల్ గా మాట్లాడాలి.
అలాగే.
చైతు, బతిమాలో బామాలో ఎలాగోలా దానిచేత విషయం చెప్పించు తల్లి.
మెహూనా.
ఏంటి కొత్త డ్రామా?
స్క్రిప్ట్ వాళ్ళది, యాక్షన్ నాది.
కాస్త అర్థమయ్యేటట్టు చెప్తావా?
మా అమ్మకి వైజాగ్లో ఓ ఫ్రెండ్ ఉంది. ఎన్ఆర్ఐ సంబంధం ఒకటి తెచ్చి ఆమెను కన్విన్స్ చేసింది. సరిగ్గా అప్పుడే నిన్న సాయంత్రం తిన్న సమోసాలో అరక్క నేను వామిటింగ్ చేసుకున్నాను. కళ్ళు తిరుగుతున్నాయి అన్నాను. వచ్చిన ఆమె బిత్తరపోయి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది.
<laughs>
అమ్మ నిజమేనా అంది. నేను సైలెంట్ అయ్యాను.
సజిత, నా మూలంగా నువ్వు నీ బ్రైట్ ఫ్యూచర్ పోగొట్టుకుంటున్నావేమో.
సెంటిమెంట్ మూడ్స్లోకి వెళ్ళకు. ఎన్ఆర్ఐలు ఏనుగుల్ని తినరు, ఇండియన్స్ ఎలుకల్ని తినరు. అంతా తింటే ఎవరు తిన్నా అది మనసు పడ్డవాడితో తింటే ఆ మజయే వేరు.
నువ్వు చెప్పింది నిజమే, నాకు అంతకంటే ఆనందం ఉండదు. కానీ ఇంతవరకు ఏం సాధించానో నాకే అర్థం కాకుండా ఉంది. ఒక్కొక్కసారి భయంగా కూడా ఉంటుంది.
ఆ మూడ్సే వద్దు, పద.
మంగళ నీరాజం దర్శయామి శ్రీ.